సంఘానికి దేవుడు ఏమిస్తున్నారు, విశ్వాసులకి దేవుడు ఏం ప్రకటిస్తున్నారు, అంతే రెండే మాటలు. ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుతున్నాం చూడండి.
రాబో దినములలో కోయువారు దున్నువారు వెంటనే
రాబో దినంలో కోయవారు దున్నువారు వెంటనే వత్తురు, విత్తనము చల్లువారు వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వత్తురు, పర్వతముల నుండి మధురమైన ద్రాక్షరసము స్రవించును, కొండలన్నీ రసధారలను.
విత్తనము చల్లువారు
ఇదే యెహోవా వాక్కు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో దేవుని ప్రార్థన చేసినప్పుడు ప్రభు నాకు ఈ మాటలు ఇచ్చారు. ఈ మాటల యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఏ సంఘానికైనా మూలం ఏమిటంటే సంఘ విస్తరణ, అంతేనా? సంఘము విస్తరించబడుతూ ఉండాలి, సంఘము వర్ధిల్లుతూ ఉండాలి, సంఘము నింపబడుతూ ఉండాలి. అది ఎప్పుడు జరుగుతుందని ప్రభు ఎక్కడ చెప్తున్నారు? రాకడ దినములో, అంత్య దినాలలో సంఘానికి అనేక మంది వస్తారు. కాబట్టి దేవుడు ఈరోజు మనకు ప్రకటిస్తున్న మాట కూడా అదే. ఏమనంటే, దేవుడు ఈ సంఘాన్ని ఇంకా ఇంకా విస్తరించబోతున్నారు. స్తోత్రం చెప్పరే, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ మాట ఈ సంఘాన్ని ప్రకటించమన్నమాట. ఎలా అంటే వాక్యాధారం ఏమిటంటే, మీకు చెప్పాను కదా, పోయేవారు ఏం చేస్తున్నారండి?
వారు వెంటనే వస్తారు.
రాబో దినములు అంటే అంత్య దినాల్లో ఎలా ఉంటుంది పరిస్థితి?
కోయువారు దున్నువారు వెంటనే వస్తారు.
పోయేవారు ఎట్లా వస్తారట?
దున్నువారు దున్నువారు వెంటనే
ఎలా జరుగుతుందండి అసలు అది? దున్నినాక కోసేవాళ్ళు వచ్చేస్తారా? చేను దున్నాలి కదా, దున్నాలి, నెక్స్ట్ విత్తనం వేయాలి, నెక్స్ట్ అది ఎదగాలి, అది పండాలి, మంచిగా పండాలి, అప్పుడు కదా కోతకు వచ్చేది. ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, పోయేవారు ఎక్కడ ఎక్కడ వస్తారట? దున్నుతుంటే వెనకాల పోయి కోసేవాళ్ళు వచ్చేస్తారు. అది ఎట్లా అంటున్నాడు చూడండి దేవుడు దాన్ని.
స్పీడ్
తర్వాత విత్తనమును చల్లువారు వెంటనే ద్రాక్ష పండు తొక్కేవారు కూడా వచ్చేస్తారట.
విత్తనము చల్లు ద్రాక్ష పండ్లు
అయితే ఈ ప్రవచనం ఎవరు ఇవ్వబడిందంటే, చెదిరిపోయిన ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు ఇచ్చాడు ఇది. అంటే ఇది చెదిరిపోయిన ఇజ్రాయెల్ ప్రజలకి వర్తిస్తుంది, ఇటు అంత్య దినాలలో సంఘానికి కూడా వర్తిస్తుంది. ఎన్నో యానివర్సరీ గారు సంఘం ఎన్నో యానివర్సరీ? పద్దెనిమిది సంవత్సరాలు ఈ సంఘాన్ని దేవుడు తన మహాకృపలో కాసి ఇంత అద్భుతంగా వర్ధిల్ల చేసిన దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. సో ఈ పద్దెనిమిదవ సంవత్సరంలో దేవుడు ప్రకటించమన్న మాట ఏమిటంటే, రాకడ దినంలో జరగబోతున్న ఈ రెండు, ఒకరు దున్నాలి. ఏం చేయాలి? ఒకరు ఆ దున్నువారు అంటే ఏంటర్థం? అక్కడ ఒకరు దున్నాలి, మరి దున్నేవాళ్ళు కొంతమంది కావాలి. దున్నేవాళ్ళు ఉంటే తర్వాత ఏమవుతుంది? ఒకరు విత్తనాలు వేస్తారు. తర్వాత ఏమవుతుంది? సో విత్తనాన్ని ఏం చూపిస్తుంది? సువార్త చూపిస్తుంది. సువార్త చెబుతూ ఉంటే అనేక మంది మార్చబడుతూ సంఘాన్ని కట్టబడుతూ వస్తారు. కాబట్టి పని చేయవలసింది ఎవరు? అన్ని పాస్టర్ గారే చేయలేరు. సంఘం బాధ్యత ఉంది. సంఘం వర్ధిల్లాలంటే సంఘ బాధ్యత ఉంది. ఏమిటా బాధ్యత? సంఘము దాన్ని ఆ విత్తనాలు సంఘం వేయాలి. పట్టుకెళ్ళి ఎక్కడ వేయాలి? సో మీ గ్రామంలో ఇందాక అబ్రహాం గారు చెప్పారు నాకు, చాలా పెద్ద గ్రామం అనేది, చాలా పెద్ద గ్రామం. మరి అంత పెద్ద గ్రామంలో మీరు విత్తనాలు వేయడానికి చాలా అవకాశం ఉంది కదా. ఈ సంఘ సభ్యులు ఒకటి గుర్తుపెట్టుకోండి, మరలా యానివర్సరీ జరిగేటప్పటికీ ఈ సంఘానికి ఈ సంఘ సభ్యులు ప్రతి ఒక్కరు ఒక్కొక్క వ్యక్తి ఒక్క ఆత్మనే నడిపిస్తారా? ఈ సంఘ సభ్యులు చెప్పండి. Very good. ప్రతి ఒక్కరు లేపండి. సంఘ సభ్యులు ఏం చేయాలి? ఎంతమందిని? ఒక్కనే చెప్పండి. మళ్ళీ ఎప్పటికీ మళ్ళీ యానివర్సరీ సంవత్సరం టైం ఒక్కరు నడిపించలేరు మీరు. దేవుని సన్నిధిలో చెయ్యలేరు, దేవుని సన్నిధిలో మాటిచ్చారు. మరి చూసుకోండి, మరి మళ్ళీ యానివర్సరీకి అయిపోయిందని. హల్లెలూయా. అది దేవుని యొక్క ఉద్దేశం సంఘం మీద. ఇది ఈ యానివర్సరీకి దేవుడు మనకి ప్రకటిస్తున్న మాట. అయితే తర్వాత మనం చూద్దాం చూడండి, ఏముందో చూడండి. వెంటనే విత్తువారు విత్తనములు చల్లువారు వెంటనే ద్రాక్ష పండ్లు తొక్కువారు కూడా వస్తారట.
వత్తురు. పర్వతముల నుండి పర్వతముల నుండి
పర్వతముల నుండి
మధురమైన ద్రాక్షరసము
ఓకే, పర్వతం మీద అసలు ఏమొస్తుంది?
ద్రాక్షరసం.
అసలు యాక్చువల్గా మన పర్వతాల మీద వర్షం కురిస్తే ఒక్క చుక్కన పర్వతం మీద ఉంటుందా? నీరు చుక్కంతా కిందకి వచ్చేయాలి, కిందే ప్రవహిస్తుంది. కానీ ఇక్కడ ఏమని చెప్తున్నారు ప్రభు? పర్వతాల మీద ఏమొస్తుంది?
మధురమైన ద్రాక్షరసము స్రవించును.
ద్రాక్షారసం దేని చూస్తూ స్రవిస్తుందట, పారుతుందట. నీరు పారినట్టుగా చివరి దినాల్లో ద్రాక్షారసం మనం సంఘానికి వచ్చే విశ్వాసం పంచి పెట్టలేని రోజులు వస్తాయేమో.
ఆమేన్.
హల్లెలూయా. ఎందుకంటే సంఘ విస్తరణ అలా ఉంటుందని దేవుని వాక్యం చెప్తుంది అక్కడ, నేను సొంతంగా చెప్పడం లేదు. దానికి చేయవలసిన పని ఏమిటన్నాను మీరు? సంఘము కట్టుబడి ఏక మనసుతో కులమత భేదాలు విడిచిపెట్టి సంఘం పనిచేయాలి. అయితే ఒక సంఘంలో ముగ్గురు విశ్వాసులు ఉన్నారు, యవ్వనస్తులు. వాళ్ళు మంచి ప్రార్థనా పరులు, పైకి ప్రార్థనా పరులు కానీ కనిపిస్తాం మనం. అయితే వాళ్ళ ముగ్గురు కూడా మంచి ఫ్రెండ్స్. వాళ్ళు ఏమనుకున్నారంటే, మనం బాగా ప్రార్థన చేద్దాం, దేవుడు ప్రత్యక్షమయ్యి మనకి ఏదైనా వరం ఇచ్చే వరకు మనం బాగా ప్రార్థన చేద్దామని నిర్ణయించుకున్నారట వాళ్ళు. ముగ్గురు కూడా ఉపవాసం ఉండి ఒక వన్ వీక్ అనుకోండి, ఒక టెన్ డేస్ అనుకోండి, బాగా ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే ఒక దేవదూత ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి మొదటి వ్యక్తిని అడిగాడట, ఆయన మీ ప్రార్థనలు మాకు బాగా నచ్చినాయి, దేవుడి మీద ఏది అడిగితే అది ఇమ్మన్నాడు. మీ ముగ్గురికి మూడు గదులు ఇస్తున్నా, ఇక్కడ సమానంగా ఉంటాయి గదులన్నీ, కొలతలు సమానం, మీరు ఏం కావాలంటే దాన్ని ఆ గది నిండా నింపుతారు అన్నాడట. మొదటి వ్యక్తిని అడిగాడు. మొదటి వ్యక్తిని అడిగితే ఆ వ్యక్తి ఏమడిగాడు తెలుసా? ఆ గది నిండా నాకు డబ్బులు కట్టలేను ఆయన. డబ్బు కట్టంటే వంద రూపాయల నోట్లా? ఏ నోట్లు అడుగుంటాడు? ఐదు వందల నోట్లే కదా పెద్దది. ఐదు వందల నోట్లతో ఆ రూమ్ అంతా నాకు నింపే ప్రభు అన్నాడట. మొత్తం ఐదు వందల నోట్లతో రూమ్ అంతా నింపేశాడు. నింపేసి దేవత ఏం చేశాడంటే ఆ గదికి తాళం వేసి తాళం తన దగ్గర పెట్టుకున్నాడు. రెండో స్నేహితుని అడిగాడు, మరి నీ గదికి ఏం కావాలని. అతడు బాగా ఆలోచించి, బంగారం రేటు బాగా పెరిగిందిగా, మొత్తం బంగారం ముద్దలు కావాలి నా గది నిండా అన్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉంటుందా? సృష్టించి ముద్దలు అక్కడ పెట్టేశారు. ఆ గది కూడా తాళం వేసి తన దగ్గర పెట్టుకున్నారు. మూడో స్నేహితుడు అడిగాడు, నీకేం కావాలని. అతను ఏమడిగాడు తెలుసా? ఈ రెండు గదులు తాళాలు ఉన్నాయి కదా, నాకు ఇచ్చాడు అన్నాడు. అర్థమైందా? ఈ రెండు గదులు తాళాలు వేసావు కదా, ఆ బంగారం ఉన్న గది నాకే, ఆ గోల్డ్ ఉన్న గది నాకే, నీ గది నీకుందిగా, నువ్వు ఏది కావాలి దేవుడు ఇస్తాడుగా. పైకి మనం ఏం చేస్తామంటే ప్రార్థన బాగానే చేస్తాం. ఎవరికైనా మేలు జరిగితే మనకు కొంచెం కుళ్ళు వస్తుంది, అవునా లేదా? ఎవరికైనా నిజంగా ఒప్పుకోండి, అసూయ పడుతుంది కొంచెం. మనం మనకు ఉన్నా సరే అబ్బా వాళ్ళు బాగా దేవుడు దీవిస్తున్నాడు కొంచెం బాధ కలుగుతున్నాం ఎక్కడైనా. దేవుడు ఏం చెప్తున్నాడంటే నీది నీకుంది. హల్లెలూయా. మన ఫలితం మనకుంది. ఎవరు కష్టపడితే వాళ్ళకి ఫలితాన్ని దేవుడు ఇస్తాడు, మనుషులు కాదు. కనుక మనం ఏం చేయాలంటే దేవుని కోసం కష్టపడాలి. పాస్టర్ గారు కష్టపడాలి, ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు ఆయన. ఇక్కడి నుంచి సంఘం కష్టపడాలి.
సంఘం సువార్త చేయాలి. ఈ గ్రామంలో మీరు అనేక మందికి సువార్త చెప్పాలి, ప్రభు గురించి చెప్పాలి, ప్రభు సన్నిధికి అనేక మందిని తీసుకుని రావాలి. అప్పుడే సంఘం ఐక్యంగా ఈ పంట కోసుకుంటేనే ఈ సంఘం సమృద్ధిగా నింపబడుతుంది. కనుక దేవుడు ఈ మాటల్ని మనకి సంఘానికి ప్రకటించమన్నాడు అనమాట. సంఘము కలిసికట్టుగా అసూయ దేశంలో విడిచిపెట్టి దేవుని పని కోసం వాడబడాలి. అదే లేకపోతే ఎన్ని వేగంశలు చేసుకున్నా మనకి ఏమీ ఉండదు ప్రయోజనం. పద్దెనిమిది సంవత్సరాల పాటు పాస్టర్ గారే కష్టపడ్డారు. మరి మీరు ఎంతమంది నడిపిస్తున్నారు సంఘాన్ని? దేవుడు ఆ మాట అడుగుతున్నాడు మిమ్మల్ని. మీరు ఎంతమందికి సువార్త చెప్తున్నారు? ఎంతమందిని సంఘాన్ని నడిపించారు? ఎక్కడి నుంచి అయినా చేయండి ఆ పని. ఇక్కడ వరకు చేయకపోయినా పర్వాలేదు, దేవుని యొక్క ఉద్దేశం అది. అయితే పంటలన్నీ కూడా ఇక్కడ చెప్పబడిన మాట ప్రకారం పంటలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ పంట మన ఒక్కరికి ఇవ్వటం లేదు. దేవుడు సంఘానికి దేవుడి ప్రతిఫలాన్ని ఇచ్చాడు, మన సంఘానికే కాదు కదా. అలా ప్రతి సంఘానికి అనేక మంది పంపించబోతున్నాడు దేవుడు. ఎట్లా అంటే చూడండి ఒకసారి యెషయా గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం చదవండి.
రెండో అధ్యాయం రెండో వచనం. అంత్య దినములలో
అంచె దినములు ఎప్పుడండి?
అంత్య దినములలో పర్వతముల పైన పర్వతముల పైన
అంచె దినములలో ఎక్కడ? పర్వతముల పైన
యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరములు స్థిరపరచబడి
హల్లెలూయా స్థిరపరచబడతాయట అంచె దినాలు. ఆ తర్వాత
కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును.
ఆ ఎత్తబడును. తర్వాత దేవుని స్తోత్రం ఎలా వస్తారట?
ప్రవాహం వచ్చినట్లు సమస్త ప్రవాహం
ప్రవాహం వచ్చినట్లు ఎవరు వస్తారు?
సమస్త అన్యజనులు దానిలోనికి
సమస్త చెప్పాలి, మాట చెప్పాలి, ఎవరు వస్తారు?
అన్యజనులు దానిలోనికి వచ్చెదరు.
అన్యజనులు సంఘానికి వస్తారు, వస్తారు. ఇది దేవుని ప్రవచనం. మనం కష్టపడటం కాదు, మనం కష్టపడ్డ ఒక్కరు కూడా సంఘానికి నడిపించలేము. చివరి దినాల్లో ఎవరు పనిచేస్తారటండి? పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తారట. పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసి ఆయా సంఘాల వైపుకి అనేక మంది మనం జస్ట్ వెళ్ళి వాళ్ళకి ఒక మాట చెప్తే సరిపోతుంది. ఆ ఆత్మ మీ ఖాతాలోకి వచ్చేస్తుంది. ఒక ఆత్మ మీరు రక్షిస్తే పరలోకంలో మీరు ధన్యులు, మీ ఖాతాలోకి వచ్చేస్తుంది ఆత్మ. దేవుడు నాకు ఒక దర్శనం చూపించాడు. నేను ఇట్లా సువార్త తిరుగుతూ ఉంటాను, ఎక్కువ చాలా తిరుగుతాను, సువార్త తిరుగుతూ చాలా ఇష్టం నాకు. తిరుగుతూ ఉంటే ప్రభు ఏం చూపించారంటే, ఒక చెట్టుకి బాగా పండిపోయిన పండు ఉండే, జస్ట్ కోద్దాం నేను పట్టుకుంటే అది రాళ్ళ చేతిలోకి వచ్చింది. ప్రభు అన్నారు, ఇక్కడి నుంచి ఇదే జరుగుతుంది నీకు అన్నారు. సరేలే, అంటే మనం ఏమి కష్టపడబడతలే, మనం చిన్న ప్రార్థన చేసుకుని ప్రభువు దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఈరోజు ఈ గ్రామానికి వెళ్తాను, అదే ఈరోజు ఈ కుటుంబానికి వెళ్తున్నా, ప్రభువా ఈరోజు పక్క గ్రామానికి వెళ్తున్నా, ఎవరికైనా ఒక్కరికి నాకు అవకాశం లేదు ప్రభువా, ఒక్కరికి సువార్త చెప్పే అవకాశం లేదు ప్రభువా, నేను నీ గురించి చెప్తాను, నీ మరణ త్యాగం గురించి చెప్తాను, ఎందుకు చనిపోయావో చెప్తాను, ఒక అవకాశం లేదు ప్రభువా అని ఎప్పుడైనా ప్రార్థన చేసిన వెళ్ళి చూడండి, ప్రభువు పనిచేయటం మొదలు పెడతారు. అక్కడి నుంచి
కార్యం చేయుట.
అక్కడి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేయడం మొదలు పెడతారు. మనం ఏం చెప్పాము, అక్కడ మనం అనుకుంటాం మనం ఏదో చెప్తాము, మనం ఏం చెప్పలేము, అన్నీ ఆయనే మాట్లాడతాడు. ఎవరైనా పరిశుద్ధాత్మ దేవుడు వారు మనల్ని పంపించిన పరిశుద్ధాత్మ దేవుడు వారే మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారట? ఈ మీకేం చూపించారు వచ్చిన అంచె దినాల్లో ఉన్నాం కదా, అంచె దినాల్లో జనాలు ఎలా వస్తారు? పర్వతాల వైపు ఎలా వస్తున్నారు చూడండి వాళ్ళు. అంచె దినంలో పర్వతం పైన యెహోవా మందిర పర్వతం పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును, ప్రవాహము వచ్చినట్లు. ఈ మాట పట్టుకోండి మీరు, సంఘం ఈ మాట పట్టుకోండి. ప్రభువా ప్రవాహం వచ్చినట్టు సంఘాలకి ఆత్మను పంపిస్తానని మాట ఇచ్చావు కదా,
అన్యజనులు దానిలోనికి వచ్చెదరు.
అన్యజనులు వస్తారని మాట ఇచ్చావు కదా ప్రభువా, నేను వెళ్తున్నా నేను వెళ్తున్నా నన్ను పంపించు ప్రభువా.
హల్లెలూయా.
యెషయాని అడుగుతాడు దేవుడు, ఇంకా ముందే అడుగుతాడు. ముందర వచ్చిన చదువుకుంటే ఎవరు నాకు అవకాశం అంటే యెషయా భక్తుడు ఏమంటాడు? నేనున్నాను, నన్ను పంపించు అంటాడు. మీరు చెప్తారా అట్లా, నేనున్నాను, నేను నన్ను పంపించు ప్రభువా అని. మీరు అడిగితే ప్రభు ఆ పని కూడా చేస్తారు. కానీ మనం ఏం అడుగుతామంటే మన సొంత విషయాలే. ఇంకా లక్ష రూపాయలు అప్పును ప్రభు, ఈ తీరిపోయాక సువార్త చేస్తా, అంతేనా? ఈ తీర్పుని సువార్త చేస్తా. కొంచెం అనారోగ్యంగా ఉంది ప్రభు, ఆ కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, ఈ నొప్పులు తగ్గిస్తే సువార్త చెప్తా. కానీ ప్రభు అంటాడంటే మీరు వెళ్ళండి, మీరు నడవండి, మీ కాళ్ళు నొప్పులు పోతాయి అంటాడు ప్రభు. హల్లెలూయా. ప్రభువు కోసం కష్టపడితే అన్ని నొప్పులు పోతాయి, అన్ని బాధలు పోతాయి. మనం మన కోసం కష్టపడుతున్నాం కాబట్టి మన శరీరం మనకు సహకరించట్లేదు. మనము ప్రభువు పని చేసేవారుగా ఉండాలి. ప్రభువు కోసం కష్టపడేవారుగా ఉంటే ఆయన మన యొక్క ప్రతి అవసరము తీర్చేవారుగా ఉంటాడు. ఒకసారి మాట మరో చదువుతున్నాను చూడండి. ప్రవాహము వచ్చినట్లు ఆ సమస్త
అన్యజనులు
అన్య జనులు దానిలో అంటే ఆ ఎక్కడ వస్తారట?
దానిలోనికి
సంఘంలో వాళ్ళే వస్తారట.
కనుక ఈ మాట పట్టుకుంటే, ప్రభు సంఘానికి నడిపించమన్నావు కదా, నా వాటా ఎవరున్నారు, నీ కుటుంబ సభ్యులు ఎవరున్నారు చూసుకోండి, మీ ఇంట్లో రక్షించబడిన వాళ్ళు ఎవరున్నారు, ముందు మీ అక్క చెల్లెల సంగతి చూసుకోండి, ముందు మీ అన్నదమ్ముల సంగతి చూసుకోండి, ముందు మీ తల్లిదండ్రులు చూసుకోండి, ముందు మీ బిడ్డలు చూసుకోండి. యవనస్తులు ఎవరు వాక్యం చెప్పడం కష్టం. వాళ్ళు యూట్యూబ్ ఓపెన్ చేస్తే వాళ్ళకి ఏ మాటలు వినపడతాయి. కాబట్టి దేవుని గురించి వాళ్ళకి చెప్పడానికి మనకి సరిపోవటం లేదు జ్ఞానం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తాడు. ఏమనంటే మీరు ప్రయత్నం చేయండి, పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు అనుకుంటున్నారేమో నేను ఎవరిని నడిపించలేనని, కాదు. దేవుడు ఈరోజు మీకు చెప్తున్న మాట, మీకు ఇస్తున్న మాట, ఈ సంఘానికి ఇస్తున్న మాట ఏమిటంటే మీరు ప్రయత్నం చేయండి, అనేక మందిని మీరే దేవుని దగ్గరికి నడిపిస్తారు. గట్టిగా చప్పట్లు మనం పడతాం. ఈ మాట ప్రభు ఈ సంఘానికి చెప్పమన్నారు. చివరి మాట చెప్పి ముగించేస్తాను చూడండి. కీర్తన గ్రంథం ఒకసారి చూద్దాం. ఒకటవ కీర్తన కొన్ని నేర్చుకుందాం. ఒకటవ కీర్తన ఒకటవ వచనం నుంచి మూడు వచనాల వరకు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక విశ్వాసులు చేయవలసిన పని ఏమిటి?
యెహోవా ధర్మశాస్త్రం
అక్కడ కదమ్మా, ఒక వచనం ధ్యానిస్తున్నాం. మొదటి మాట ఏమనుంది? దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. దుష్టులు అంటే ఆ యేసుక్రీస్తు ప్రభు లేక వాళ్ళకి ఏమిటంటే వాళ్ళకి ఏది దోష అది మాట్లాడుతూ ఉంటారు, ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంటారు. ఒక మాట తిడితే వాళ్ళు ఎదురు తిట్టడమే తెలుసు. ఒకటి కొడితే రెండు కొట్టాలని చూస్తారు. ఒక వ్యక్తిని పాస్టర్ గారు బాప్తిజం తీసుకోమన్నాడట. చాలా నుంచి బతిమాలితే ఒప్పుకోవట్లేదు ఆయన, కానీ మొత్తం మీద ఒప్పుకున్నాడు. ఒప్పుకుని బాప్తిజం తీసుకుంటున్నాడు, నీటిలో ముంచుతున్నాడు. ఈ చెయ్యి ఇలా పైకి ఎత్తి ఉంచాడు. మరి మొత్తం బాడీ అంతా మునగాలి కదా, బాడీ అంతా మునగట, ఈ చెయ్యి ఎలా ఉంచాడు, ఆ చెయ్యి నేను ఎప్పుడు పాస్టర్ గారు నాకు పాస్టర్ బాప్తిజం ఇచ్చి చెయ్యి ఎలా ఉంచుతా అన్నాడు. సరే బాప్తిజం ఇచ్చేసాడు ఈయన. బాప్తిజం ఇచ్చేసిన తర్వాత అడిగాడట, ఈ చెయ్యి ఎందుకు ఉంచొద్దన్నావు అని. అంటే ఆయన అన్నాడట, నన్ను ఒకడు కొట్టాడండి, వాడిని కొట్టాలి అందుకని దీన్ని మునగలేదన్నాడు. అర్థమైందా? కాబట్టి మనము అలా ఉండకూడదు. అది అది ఎవరి ఆలోచన? అది దుష్టుల ఆలోచన. దాని ప్రకారం మనం ఉండకూడదు. రెండోది, పాపులు మార్గం, వాళ్ళ మార్గం ఉంటుంది, మన మార్గం ఇరుగు, వాళ్ళ హైవే, ఏమైనా చేయొచ్చు, ఏం చేసినా తప్పులేదు. రెండు కొబ్బరికాయలను ఒక అరటిపళ్ళు ఇచ్చేస్తే సరిపోతుంది. మనది అలా ఉండదు.
వాళ్ళ ఆలోచన వాళ్ళ మార్గంలో మనం నిలబడకూడదు. మన మార్గం ఏ మార్గం అండి? మత్తయి సువార్తలో చెప్తారు. ఏమని చెప్తారు? ఇరుకు మార్గము. మన హైవే కాదు. హైవేలో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగితే ఏం మిగలదు. వాడు బండి మీద వెళ్తున్నాడు అనుకోండి, బండి మిగలదు, మనిషి కూడా మిగలదు. అదే ఇరుకు మార్గంలో వెళ్తే ఎక్కడైనా చిన్న యాక్సిడెంట్ అయినా మనమైతే సేఫ్గా ఉంటాం. అందుకే ప్రభు ఇరుకు మార్గం కొంచెం కష్టం అనిపించినా, ఇబ్బంది అనిపించినా ఇరుకు మార్గంలో ప్రభు ఎందుకు నడిపిస్తారంటే మన సేఫ్టీ చూసి ప్రభు నడిపిస్తారు. మూడో మాట చూడండి, అపహాసకులు అంటే ఏం చేస్తున్నా అపహాస్యం చేస్తారు, మనల్ని నిందిస్తూ వస్తారు. ఒక ముగ్గురు ఆడవాళ్ళు కలుసుకున్నారు అనుకోండి, అందరూ ఆడవాళ్ళు ఉన్నారు, అయిపోయిన తర్వాత నన్ను ఏమనకండి, నాలుగో వ్యక్తి గురించే మాట్లాడతారు. అవునా కదా? ఇక్కడ లేని నాలుగో వ్యక్తి ఆ నక్క అట్లా చేసింది, ఇట్లా చేసింది, నలుగురు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక ఆమె లేచి వెళ్ళిపోయింది, ముగ్గురే ఉన్నారు. ఆమె అట్లా వెళ్ళంగానే మొదలు పెడతారు. ఎవరి గురించి? వెళ్ళిపోయిన గురించి మొదలు పెడతాం. కానీ మనం ఏం చేయకూడదు, అలా అపహాసకులు కూర్చునే చోట మనం అసలు కూర్చొనే కూర్చోవద్దన్నారు ప్రభు వాక్యం చెప్తుంది. సో వాళ్ళు కూర్చోవద్దు అంటే నేను అన్యులతో సహవాసం చేయొద్దని చెప్తలే, అన్యులతో స్నేహం చేయండి, సహవాసం చేయకండి. తేడా ఉంది. స్నేహం చేయండి, వాళ్ళకి ఎప్పుడైనా సువార్త చెప్పడానికి అవకాశం వస్తుంది, దేవుడు తిప్పడానికి అవకాశం వస్తుంది. కానీ సహవాసం మాత్రం సంఘంతో చేయాలి, గుర్తుపెట్టుకోండి. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే అన్యులతో సహవాసం చేస్తున్నాం, సంఘానికి అప్పుడప్పుడు వస్తున్నాం. అదే తేడా. తర్వాత రెండో మాట, యెహోవా ధర్మశాస్త్రముందు ఆనందించుచు.
దివారాత్రము
ఎప్పుడమ్మా? ఎప్పుడెప్పుడు చదవాలి?
దివారాత్రం రాత్రి పగలు
దేవరాత్రములు అంటే చదువుతాం మన వాక్యం రాత్రి పగలు.
దాన్ని ధ్యానించు.
పగలేమో డ్యూటీ ఉంటుంది, రాత్రేమో నిద్ర ఉంటుంది. ఇంకేం చదువుతాం మరి? వాక్యం ఏం చెప్తుంది?
దివారాత్రం
దీవారాత్రములు ధ్యానించు వారు ఏమవుతాడట? ధన్యులవుతాడు. వాక్యం ఎంత అద్భుతంగా పనిచేస్తుంది తెలుసా మీకు? ఎంత అద్భుతంగా శరీరంలో పనిచేస్తుంది తెలుసా మీకు? చెప్తాను, నా సాక్షి చెప్పి ముగించేద్దాం. ముగి సాక్షి చెప్పబోదాం అనుకున్నా, ఏముంది అయ్యగారు అయిపోయింది. సరే చెప్పండి. లాస్ట్ మూడవ మూడవ వచనం కూడా చూసాం. అతడు ఎవరు?
నీటి నీటి
అతడు అంటే ఎవరు? అతడు అంటే ఆమె కూడా వర్తిస్తుంది. కుమారుడు అంటే కుమార్తెను కూడా వస్తుంది. ఎప్పుడైనా సరే బైబిల్లో గుర్తుపెట్టుకుని అతడు అంటే ఆమె, పురుషులు కానివ్వండి స్త్రీ కానివ్వండి, ఏమవుతారట?
నీటి కాలువల
ఎందుకు అవుతారు? ఎప్పుడు అవుతారు?
దివారాత్రం
అది ఆ పాయింట్ పట్టుకోండి ఫస్ట్. దేవారాత్రాలు వాక్యం చదవకుండా నేను నీటి కాలం ఉంటా, ఏడుంటాం నీటి కాలం, మన కాలంలో నిండిపోతాయి, సమ్మర్ అయిపోతుంది మన పని. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? అతడు నీటి కాలువల వారము నాటబడినదై ఆకు వాడక బాబా తన కాలముందు చెట్టు వలె ఉండును.
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఫలమిచ్చు చెట్టు వలె.
దేవుని యొక్క ఒకసారి చదువుతాను చెప్పండి, హల్లెలూయా. వాక్యం చదివితే ఉజ్జీవం పుట్టుకొచ్చేస్తుంది, మనలోంచి జీవం పుట్టుకొచ్చేస్తుంది.
పది సంవత్సరాల క్రితం నాకు వాక్యం తెలియదు, పూర్తి అన్యుణ్ణి. ఈరోజు వాక్యం ప్రకటించే స్థాయికి ప్రభు నన్ను తీసుకొచ్చారంటే రోజు మూడు గంటల వాక్యం చదువుతాను నేను ప్రతిరోజు. సెవెన్ టు టెన్ మూడు గంటలు చదవండి వాక్యాన్ని. తర్వాత ఆ ఆకు వాడక ఏమవుతుందట?
తన కాల తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
తన కాలమందు ఏ చెట్టు అయితే మామిడి చెట్టు కాలాన్ని ఆ ఫలం చెట్టులాగా మీరు కూడా ఉందురుగాక.
అతడు చేయునదంతయు
ఇంకొక మాట కూడా ఇక్కడ ఏముంది?
అతడు చేయునదంతయు సఫలము.
అతడు చేయిందంతా సఫలమవుతుందా, విఫలమవుతుందా?
సఫలము.
మీరు చెప్పండి, నిజంగా మీరు చేసినంత సఫలమవుతుందా? సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతున్నారా? ఎందుకు ఫెయిల్ అవుతామో తెలుసా? వాక్యం చదవం కాబట్టి, దేవుని గురించి తెలుసుకోం కాబట్టి. దేవుడు ఈరోజు చెప్తున్న మాట అదే, మీకు దేవుని రాజ్యాన్ని మనం వెతికే వారిగా ఉండాలి, దేవుని వాక్యాన్ని చదివే వారిగా ఉండాలి. ఎప్పుడు నిత్యము దేవుని వాక్యం మన చేతిలో ఉండాలి. చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. పరిశుద్ధ సర్వోన్నతుడ, మీకు వందనాలు, మీ స్తోత్రాలు ప్రభు. మీరు ఇచ్చిన మాటను బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. నైనా విత్తబడిన వాక్యాన్ని ప్రభు, సంఘం ప్రకటించబడిన వాక్యాన్ని ప్రభు మీరు వర్ధిల్ల చేయండి, విస్తరింప చేయండి, ఫలింప చేయండి. యేసు నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.